చేయొచ్చు. ఒక మనిషికి గౌరవం ఎలా వస్తుంది? మీకు మీరు పదవిలో ఉంటే వస్తుంది, మీ దగ్గర డబ్బు ఉంటే వస్తుంది, సొసైటీలో మీకు ఒక పేరు, ఇవన్నీ వస్తాయి. బట్ ఇవన్నీ వెళ్ళిపోయిన తర్వాత, మీ పదవి పోయిన తర్వాత కానీ, మీ డబ్బు పోయిన తర్వాత కానీ, ఇంకొక విధంగా కానీ, మీకు వచ్చిన గుర్తింపు కానీ, మీకు వచ్చిన గౌరవం కానీ పక్క వెళ్ళిపోతాయి. ఎందుకంటే they came with certain values. వీటి కారణంగా వచ్చే కనుక అది రాదు. కానీ if it is from your character, if it is from the way you behave, then it will long last. ఎప్పటి వరకు అంటే మీరు చివరి వరకు ఇది అవుతుంది. మనకి ఇటువంటి దానికి సంబంధించి మనం మంచి ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మనకి అబ్దుల్ కలాం, మాజీ రాష్ట్రపతి, సైంటిస్టు. ఆయన ఎప్పుడు వెళ్ళినా పిల్లలతో బాగా ఇదయ్యేవాడు. అట్లాగే పిల్లల్ని ఎడ్యుకేట్ చేసేవాడు. వేరే గాసిప్, అనవసర వ్యవహారాలు మాట్లాడేవాడు. He is not a politician, but he become President of India. That is something different because of various reasons అప్పట్లో. కానీ the character he built is still being remembered in education circles, in scientific circles, in other aspiration circles. ఎందుకు అంటే ఆయన అటువంటి ఇన్స్పిరేషన్ కలిగేసేవాడు. That is what his character is. Character మీ అంతటి మీరు బిల్డప్ చేసుకునేది. Character is not a talent. అంటే పుట్టుకతో మీకు వచ్చిన, if somebody is an expert in mathematics or science or English, ఇట్లా ఎవరైనా ఎక్స్పర్ట్ ఉన్నారు అనుకోండి, that is his given birth, this one. పుట్టుక నుంచి, పుట్టుకతో వచ్చిన ఒక నైపుణ్యము, ఒక కళ, ఒక ఆర్టిస్ట్ అవుతాడు, లేదా he might be an expert in something. That is his birth, his gift by birth, అది వచ్చింది. కానీ క్యారెక్టర్ అది కాదు. From the beginning of your knowledge, from the beginning your growth, అప్పటి నుంచి మీరు బిల్డప్ చేసుకుని వచ్చేది క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ మీద డిపెండ్ అయ్యే మిమ్మల్ని జనాలు ఎలా చూస్తారనేది నిర్ణయం ఉంటుంది. But it's not dependent on, okay, ఇందాకనే చెప్పాను కదా, డబ్బులో ఇంకోటో ఇంకోటో ఏవైనా. అంటే ఒక మనిషిని గౌరవంతో చూస్తున్నారు, డబ్బులతో చూస్తున్నారు, లేదా అతను ఉన్న పవర్తో చూస్తున్నారు, లేదా ఇంకోటి చూస్తున్నారు అనుకోండి, అదంతా the moment they lost it, it will be over. But not in the characters like Abdul Kalam. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే, అసలు క్యారెక్టర్ అంటే ఎట్లాగా అంటే, you have to build up. ఈ మనిషిని చూడగానే ఇది ఇతని character, he will not succumb, అంటే ప్రెషర్స్కి ఒప్పుకోడు, he will not bow to the pressure, ఎటువంటి ఒత్తిడి వచ్చినా అది నిలబడతాడు అనే క్యారెక్టర్ ఉందనుకోండి, అతను అలాగే నిలబడతాడు. ఎప్పుడు? అప్పుడు ఆ క్షణంలో కాదు, ఎప్పుడైనా అతను అలాగే నిలబడతాడు. అలాగే నిలబడేదాన్ని క్యారెక్టర్ అంటారు.